హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఈరోజు వంకాయ టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ఇది వేడి వేడి అన్నంలోకి ఇచ్చే పచ్చడి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఇక్కడ ముళ్ళు వంకాయలు తీసుకున్నాను. మీ ఇష్టం, మీకు ఏ వంకాయలు అవైలబుల్ ఉంటే అవి తీసుకోండి. ఇక్కడ నేను 4 వంకాయలు తీసుకున్నాను. అలాగే 3 పెద్ద సైజు టమాటాలను తీసుకున్నాను. వీటికి ఇలా తొట్టిమలు మొత్తం తీసేసుకొని ఈ ముళ్ళులు మొత్తం చాకుతోటి తీసేసుకుందాం. ఎందుకంటే కుచ్చుకోకుండా జాగ్రత్తగా తీసేసుకోండి. తర్వాత ఒక బౌల్లోకి 1 టేబుల్ స్పూన్ కల్లుప్పు వేస్తున్నాను. అలాగే కొంచెం వాటర్ వేసుకొని ఈ వంకాయలు కట్ చేసుకొని ఇందులోకి వేసేసుకుందాము. ఇక్కడ ఉప్పు వేస్తే ఈ వంకాయలు కారదనం అనేది లేకుండా చేదు రాకుండా ఉంటాయి. ఇలా అన్నీ వేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ వెలిగించుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుందాము. ఆ ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత ఇందులోకి మనం ముందుగా వాటర్లో వేసాం కదా, వాటర్లో నుంచి తీసేసి వంకాయల్ని ఇందులోకి యాడ్ చేసుకుందాము. ఇలా మొత్తం వంకాయలు మొత్తం యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఈ వంకాయలు వేగడానికి చాలా టైం అయితే ఏం పట్టదు, చాలా తొందరగా వేగిపోతాయి. ఇలా ఒక్కసారి కలిపేసుకుందాము. కలిపేసుకొని మూత పెట్టేసుకొని 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. ఇలా మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. వంకాయలు మొత్తం మగ్గిపోయాయి. ఇలా స్పూన్ తోటి నొక్కితే మెత్తగా మగ్గిపోయాయి. వీటిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. తర్వాత అదే ప్యాన్లోనే నేను ఎక్స్ట్రాగా ఆయిల్ అయితే యాడ్ చేయలేదు. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ ధనియాలు, అలాగే కొంచెం మెంతులు, ఎక్కువ వేయొద్దండి మరి చేదు వస్తుంది. అలాగే కొంచెం జీరా పావు టేబుల్ స్పూన్ వేసుకొని ఇవి కాస్త వేగనిద్దాము. ఈ మెంతులు వేగితేనే బాగుంటుంది, మెంతులు వేగకపోతే చేదు వచ్చేస్తుంది. ఇందులోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి 8 యాడ్ చేసుకుంటున్నాను. ఇవి కారం బాగానే ఉన్నాయి, చూసుకొని వేసుకోవాలి. ఇవి పచ్చిమిర్చి కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని కాసేపు 2 నిమిషాల పాటు వేయించుకుందాము.
చూడండి, వంకాయ పచ్చిమిర్చి కూడా వేగిపోయాయి. తర్వాత ఇందులోకి మనం ముక్కలుగా పొడవుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకుందాము. టమాటాలో ఉన్న వాటర్ తోటే బాగా మగ్గిపోతుంది. ఇందులోకి ఒక రెక్క చింతపండు వేసేసుకుందాము. మరీ ఎక్కువ వేయొద్దండి, పుల్లగా ఉన్నా కూడా బాగుండదు. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకుందాము. కలిపేసుకొని ఇందులోకి పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఈ టమాటాలు మగ్గేటందుకు కొంచెం సాల్ట్ వేసుకుందాము. వాటిటన్నిటిని ఒకసారి మూత కలిపేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. ఒక 10 నిమిషాలు మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించేసుకుందాము. చూడండి, టమాటాలోని వాటర్ అంతా బయటకు వచ్చి ఆల్మోస్ట్ టమాటా మగ్గిపోయింది. ఇంకొక 2 నిమిషాలు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒకసారి చూద్దాము. టమాటా మొత్తం మగ్గిపోయింది కదా, ఒకసారి బాగా కలిపేసుకుని స్టవ్ బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేసుకొని చల్లార్చుకొని పక్కకు పెట్టేసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి మనము ఈ టమాటా పచ్చిమిర్చి చల్లార్చుకొని వేసుకోవాలి. వంకాయలు మొత్తం ఒకటేసారి వేసేసుకున్నాం అనుకో, ఈ చట్నీ మెత్తగా బాగుండదు, తినేకి కూడా టేస్ట్ కూడా అంత మంచిగా ఏముండదు. ఫస్ట్ ఈ టమాటా పచ్చిమిర్చిని గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. అందులోకే 6-7 వెల్లుల్లి రెమ్మలు, కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం టమాటా మగ్గించేటప్పుడు వేసుకున్నాం కదా, చూసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇలాగా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకుందాము. ఇలా వేసుకుంటే అచ్చం రోట్లో దంచుకున్న దానిలాగానే ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనము వంకాయ కూడా వేసుకోవాలి. ఈ వంకాయ ఒక్కసారి 1-2 సార్లు అలా తిప్పితే సరిపోతుంది, మరీ ఎక్కువ తిప్పద్దు. వంకాయ అక్కడక్కడ తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వంకాయ పచ్చడి అన్నంలోకి, అలాగే రోటీ, చపాతీ, పుల్కా, సంగట్లేకి దేనిలోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీరా, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకొని కాస్త వేగించుకుందాము. అందులోకి ఒక ఎండుమిర్చి కూడా తుంపేసుకొని ఒకసారి వేయించుకుందాము. కాస్త వేగిన తర్వాత ఇందులోకి ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకొని వేయించుకొని స్టవ్ బంద్ చేసుకొని ఈ పోపును మొత్తము ఈ రోటి పచ్చడిలోకి వేసేసుకుంటే వంకాయ రోటి పచ్చడి రెడీ అయిపోయింది. సరే, మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ పచ్చడి ఒక్కటి ఉంటే చాలు, అన్నం మొత్తం లాగిచ్చేస్తారు కడుపు నిండా. మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you everyone.